తాడేపల్లి ప్యాలెస్లోనే కుట్ర, సీఎంఓ ఆదేశాలతోనే అమలు.
తాడేపల్లి ప్యాలెస్లోనే కుట్ర అంటే జత్వాని ఎవరైతే ముంబై నటి జత్వానీకి సంబంధించి ఆ కేసులో సీఎంఓ కార్యాలయంలోనే ఈ మొత్తం కుట్ర జరిగింది. ఈ నటిని అరెస్ట్ చేయటానికి అక్కడి నుంచే పథకం జరిగింది అనేది ఈరోజు వాళ్ళని సస్పెండ్ చేస్తూ ఇచ్చినటువంటి రిపోర్ట్లో దాంట్లో మెన్షన్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక ముగ్గురు ఐపీఎస్ అధికారులని, ఒక డీజీ క్యాడరు, ఒక ఐజీ క్యాడరు, ఒక ఎస్పీ క్యాడరు ఉన్నటువంటి ముగ్గురిని సస్పెండ్ చేయటం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ చరిత్రలోనే ఇది ప్రప్రథమైనటువంటి అంశం. ఎందుకు అనంటే ఫస్ట్ టైం ఇలాంటి సంఘటన చోటు చేసుకోవటం అనేటువంటిది, అంటే ఒక పోలీస్ ఆఫీసర్సు తమ విధులని ఏ విధంగా దుర్వినియోగపరిచారు, ఏ విధమైనటువంటి రాంగ్ డైరెక్షన్స్లో వాళ్ళు వర్క్ చేశారు అనేటువంటి దానికి ఈ కేసు అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఇక్కడ జత్వాని అనేటువంటి ఒక ముంబై నటిపైన ఒక ఎలిగేషన్ చేశారు. ఆమెని తీసుకొచ్చి అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు, తర్వాత నిర్బంధించారు, తనని వేధించారు, తనను మానసికంగా శారీరకంగా ఇబ్బందులకు గురి చేశారని తను ఇచ్చినటువంటి కంప్లైంట్లో, ఇటీవల ఇచ్చినటువంటి కంప్లైంట్లో మెన్షన్ చేసినటువంటి కేసు.
ఎస్
అయితే ఈ కేసుకి ఐపీఎస్లకి ఏమి సంబంధం అంటే, ఈ నటి ఎవరైతే జత్వాని ఉందో విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తితో ఉన్నటువంటి ఒక కాంట్రవర్సీ వివాదమా లేకపోతే ఇంకొకటా సరే మొత్తానికి దాంతో ఏర్పడినటువంటి సబ్జెక్ట్ ఇది.
ఎస్
ఇక్కడ కేసులో ఈ ముగ్గురు ఐపీఎస్ల గురించి పాత్ర ఏంటంటే, 31వ తారీఖు, ఎప్పుడు జనవరి 31వ తారీఖు ఈ సంవత్సరం సీఎంఓ కార్యాలయానికి ఎవరైతే ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు, ఐజీగా సిపిగా ఉన్నటువంటి కాంతిరాణా టాటాని, అట్లాగే విశాల్ గున్ని ఎస్పీని ఇద్దరిని కూడా తక్షణం రమ్మని చెప్పని పిలిచి ఆ కార్యాలయంలో సీఎంఓ కార్యాలయంలో వీళ్ళు ముగ్గురు కూర్చొని అప్పుడు ఎవరైతే సీతారామాంజనేయులు డీజీ, మీరు వెళ్ళి జత్వానీని అరెస్ట్ చేసి తీసుకురావాలి, ఆమె మీద కేసు రిజిస్టర్ చేసి ఆమె లోపల వేసేయాలని చెప్పని ఒక ఆమెకి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారు.
జనవరి 30 ఆదేశాలు
దాంతో కంప్లైంట్ లేదు, కేసు లేదు, ఇవన్నీ లేకుండా 1వ తారీఖు ఎవరైతే విశాల్ గున్ని, ఈ రమణమూర్తి అండ్ XYZ ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళందరూ, శ్రీధరు, వీళ్ళందరూ కూడా విమానం టిక్కెట్లు చేసేసారు ముంబై వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురావడానికి.
ఏమీ లేదు. yes
మరి అది ఎవరు చేశారు? సిపి ఎవరైతే కాంతిరాణా టాటా వీళ్ళకి టిక్కెట్లు బుక్ చేశారు. ఎవరు చెప్పిన ఆదేశాల మేరకు? డీజీ సీతారామాంజనేయ ఇంటెలిజెన్స్ చీఫ్ చెప్పినటువంటి ఆదేశాల మేరకు.
సీతారామయ్య. ఎస్
తర్వాత 1వ తారీఖే మరలా సాయంత్రం ఎవరైతే మళ్ళీ కొంతమంది ఇంకొంచెం పోలీసులు కూడా వాళ్ళని యాడ్ చేస్తూ కానిస్టేబుల్స్ ఎవరైతే సిఐ సుబ్రహ్మణ్యం, ఆర్ఎస్ఐ దుర్గాదేవి, ఇంకెవరో పాపం చిన్న చిన్న వాళ్ళందరినీ కూడా పాపం వాళ్ళందరికీ ఏముంటుంది, వాళ్ళు టికెట్లు బుక్ చేసి వెళ్ళి తీసుకురమ్మన్నారు, తీసుకొస్తారు అంతే కదా.
మహిళా కానిస్టేబుల్స్. Yes
ఐపీఎస్లో ఆ క్యాడర్లో చెప్పినప్పుడు వీళ్ళని కూడా టికెట్లు బుక్ చేశారు. కానీ కంప్లైంట్ ఎప్పుడు రిజిస్టర్ అయిందంటే 2వ తారీఖు ఉదయం 6:30 కేసు రిజిస్టర్ అయింది. 7:30 విజయవాడ నుంచి ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయారు. 7:30 వెళ్ళిపోయి ఆ రోజు అక్కడ ఉండి తర్వాత రోజు వాళ్ళని ఆమెను అరెస్ట్ చేసి వాళ్ళ తల్లిదండ్రులను అరెస్ట్ చేసి 75-80 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులను అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చి వాళ్ళని నిర్బంధించి వాళ్ళని రిమాండ్ చేశారు. అది ఆ కేసుకు సంబంధించి జరిగినటువంటి అంశం. మరి ఆ కేసులో మరి కేసు రిజిస్టర్ కాకుండానే ఒక ఇంటెలిజెన్స్ చీఫ్ ఐపీఎస్లు ఇద్దరిని పిలిపించి ఈ కేసులో ఆమెను అరెస్ట్ చేయాలని చెప్పి ముందుగానే టికెట్లు బుక్ చేయటం, ముందుగానే వీటన్నిటికి సంబంధించి కుట్రకు పాల్పడటం, ముందుగానే అధికార దుర్వినియోగానికి పాల్పడటం, ఐపీఎస్ రూల్స్కి విరుద్ధంగా వ్యవహరించటం, పోలీస్ శాఖ రూల్స్కి విరుద్ధంగా వ్యవహరించటం, ఇవన్నీ చేసినటువంటి నేపథ్యంలో ఆ కేసుకు సంబంధించి క్లియర్గా ఎస్టాబ్లిష్మెంట్ అయింది కాబట్టి వాళ్ళ ముగ్గురి మీద సస్పెన్షన్ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దీనికి డీజీ ఒక క్లియర్ రిపోర్ట్ని గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తే government CS chief secretary Nirab Kumar Prasad గారు వాళ్ళ ముగ్గురిని కూడా సస్పెండ్ చేశారు. ఇది ఓవరాల్గా ఈ కేసులో. ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఇల్లీగాలిటీస్ ఏంటంటే అసలు 2వ తారీఖు కేసు రిజిస్టర్ అయితే 31వ తారీఖే మీటింగ్లు పెట్టడం, 1వ తారీఖు టికెట్లు బుక్ చేయటం, 1వ తారీఖు ప్రణాళిక రూపొందించుకోవటం, ఇవన్నీ ప్లానింగ్ అంటే ఇది మొత్తం స్కెచ్, ఒక స్కెచ్ ప్రకారంగా, ఒక కుట్ర ప్రకారంగా, ఒక కుతంత్రం ప్రకారంగా, ఒక వాళ్ళ నిబంధనలను అతిక్రమించి చేశారనేటువంటి దాన్ని బేస్ చేసుకొని ఇది అయినటువంటి పరిస్థితి.
yes
అయితే ఈ కేసులో ఏంటంటే అందరూ అయితే జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులని ఈ రకమైనటువంటి యాక్షన్ తీసుకుంటారా, మెమో ఇవ్వచ్చు కదా అనేటువంటి ఒక చర్చ కూడా ఒక వైపు నుంచి ఉంది. ఇది జనరల్గా ఈ కేసుని ఇక్కడ ఒకవైపు చూస్తే, మరొక వైపు సీతారామాంజనేయులు అనేటువంటి వ్యక్తి మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది ప్రజల అభిప్రాయం. ప్రజాభిప్రాయం ఏంటి అని అంటే చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేసినటువంటి కేసులో ఆ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి సీతారామాంజనేయులే అత్యంత క్రియాశీలకమైనటువంటి పాత్రను పోషించారు. ఆ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి సీతారామాంజనేయుల ఆదేశాల మేరకే ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా అక్కడికి వెళ్ళటం, ఆయన అరెస్ట్ చేయటం, తీసుకురావటం, రిమాండ్ చేయటం, ఇవన్నీ చేసినటువంటి ప్రక్రియలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అత్యంత క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి పోలీస్ అధికారి ఎవరు అని అంటే ఆ రోజు అందరూ కూడా ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయుల మీద చూపించారు. ఎటువంటి పరిస్థితుల్లో బెయిల్ రాకుండా ఉండాలనేటువంటి వాటిలో దొంగ డాక్యుమెంట్లను సృష్టించి కూడా కొన్నింటిని కోర్టుకు ప్రొడ్యూస్ చేయటంలో కూడా సీతారామాంజనేయుల యొక్క పాత్రే కీలకంగా ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారి యొక్క మనస్తత్వానికి, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం యొక్క విధానానికి ఆ రోజు కక్షపూరితంగా ఇప్పుడు ఆయన మీద ఏదో వీళ్ళు యాక్షన్ తీసుకున్నారు అనేటువంటిది ఉంటుందన్న ఉద్దేశంతో దాని మీద ఆ కేసులో వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు. కానీ అనుకోకుండా ఈ జత్వానీ కేసు అనేటువంటి కేసు బయటికి రావటం, ఈ కేసు విషయంలో మొత్తం బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక నటిని వేధించినటువంటి కేసు, నటిని తప్పుడు కేసు అరెస్ట్ చేసి రిమాండ్ చేసినటువంటి కేసు, నటిని అరెస్ట్ చేయటం కోసం ముందుగా పథక రచన చేయటం, కుట్రకోణం దాగి ఉండటం అనేటువంటి నేపథ్యంలో ఆ కేసు ఎస్టాబ్లిష్మెంట్ అవటంతో ఆ కేసులో ఆయన్ని సస్పెండ్ చేశారు. యాక్చువల్గా ఆయన ముందుగా చేయాల్సిన కేసు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టినటువంటి కేసులో, అక్రమ కేసులో ఆయన పాత్ర అత్యంత క్రియాశీలకమైనటువంటిది కావున దాంట్లో చేసి ఉండాల్సింది. కానీ దాంట్లో చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వానికి, ఈ ప్రభుత్వం ఉన్నటువంటి ఆ మనస్తత్వానికి ఆ కేసులో వాళ్ళు చేసేటువంటి పరిస్థితి వెళ్ళలేకపోయారు.
ఎస్
కానీ అనుకోకుండా ఈ జత్వాని అనేటువంటి ఒక జత్వాని వచ్చి ఇప్పుడు తనకు జరిగినటువంటి అన్యాయాన్ని బయటపెట్టడంతో ఈ కేసులో చేశారు.
సీతారామాంజనేయులు
మొత్తానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు చంద్రబాబు నాయుడు గారి అరెస్టును తీవ్రంగా విభేదించినటువంటి వాళ్ళు, ఖండించినటువంటి వాళ్ళు సీతారామాంజనేయులకి ఈ రకంగా అన్న పనిష్మెంట్ జరిగింది అనేటువంటి దాంతో ఒక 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 కొంత ఊరట లాంటిది లభించింది.
ఊరట లాంటిది టీడీపీ వాళ్ళకి. ఎస్,
కానీ ఈ కేసులో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది జరిగితే ఖచ్చితంగా దీనికి మరొక రకమైన కొత్త కోణం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఈ కేసుతో పాటు సీతారామాంజనేయులు ఇలాంటివి ఇంకేమేం చేశారు, ఏమేమి ఉల్లంఘనలకు పాల్పడ్డారు అనేటువంటిది కూడా సర్వీస్ నుంచి ఆయన్ని రిమూవ్ చేయొచ్చు కదా అనేటువంటి చర్చలు కూడా ఉన్నాయి.
బయటికి రావాల్సింది
కానీ ప్రభుత్వానికి ఒక సస్పెన్షన్ చేసేటువంటి అధికారమే ఉంటుంది. యూపీఎస్సీకి దీనికి సంబంధించినటువంటి దానికి సంబంధించి చర్యలు తీసుకునే అధికారం వాళ్ళకు ఉంటుంది. డిఓపిటికి ఆల్రెడీ కంప్లైంట్ చేసినట్టున్నారు కాబట్టి అక్కడ దానికి సంబంధించినటువంటి విచారణ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ నేపథ్యంలో సీతారామాంజనేయులు అండ్ టీము నిన్న ఒక అంతర్గతంగా ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి ఒక నలుగురు ఐపీఎస్ అధికారులు అటెండ్ అయ్యారని, ఆ నలుగురు ఐపీఎస్ అధికారులు మరి వీళ్ళిద్దరు కూడా అటెండ్ అయ్యి ఉండొచ్చు, ఇంకొకరు ఎవరో ఐపీఎస్ అధికారి కూడా అటెండ్ అయ్యారట. వాళ్ళ నలుగురు అటెండ్ అయ్యి వాళ్ళ నలుగురు కూడా ఒక అసలు దీనికి సంబంధించినటువంటి మన రూట్ ఏంటి, మన వేవ్ ఎట్లా వెళ్ళాలి, మనం దీన్ని ఎలా తీసుకెళ్ళాలి, ఏ రకంగా దీనికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ రెడీ చేయాలనేటువంటి దాని మీద కూడా ఒక అంతర్గతంగా ఒక చర్చ జరిగింది, అంతర్గతంగా ఒక సమావేశం జరిగింది. ప్రభుత్వం సంబంధించినటువంటి విధానం విషయంలో ఎలా వెళ్ళాలి, ఇప్పుడు ఈ కేసులో ఎలా వెళ్ళాలి, దీనికి ఉన్నటువంటి మనకున్న రూట్స్ ఏంటి, ఆ రూట్లో మనం ఏ రకమైనటువంటి దాని ద్వారా వెళ్తే మనకు బెనిఫిట్ అవుతుంది అనేటువంటి దాని గురించి ఒక స్కెచ్ వేయటానికి మరొక స్కెచ్ సీఎంఓ కార్యాలయంలో ఎలా అయితే స్కెచ్ చేశారో ఇప్పుడు ఇంకో స్కెచ్ వేయటానికి ఒక సమావేశం జరిగింది. సరే, ముగ్గురు సస్పెండ్ అయినటువంటి అధికారులు కలవటంలో పెద్ద ఆశ్చర్యం లేదు, సరే ఏంటి రూట్ అనేది. కానీ ఇంకొక ఐపీఎస్ అధికారి వచ్చి కలిశాడు అని అంటున్నారు. ఆ ఐపీఎస్ అధికారికి అసలు ఈ ముగ్గురికి ఉన్నటువంటి సంబంధం ఏంటి, ఆ ఐపీఎస్ అధికారి యొక్క పాత్ర ఏంటి దీంట్లో, ఆ ఐపీఎస్ అధికారి అసలు ఇంకేదన్నా వీళ్ళు ఏదన్నా ఇంకేమైనా కేసులు చేసి ఉంటే, అంటే నిబంధనలు అతిక్రమించి చట్టాన్ని అతిక్రమించి చేసినటువంటి కేసులు ఏమైనా ఉంటే ఆ కేసుల్లో ఆ అధికారి పాత్ర ఉంటే ఆ అధికారి ఇప్పుడు వీళ్ళతోటి లింక్ అవటం ద్వారా మరి అదేంటనేటువంటిది కూడా బయటికి రావాల్సినటువంటి అంశం ఉంది.
సంబంధం ఏంటి?
సరే, ఇవన్నీ కూడా మనం చూడాల్సినటువంటి ఆ ఫోటోలు వాటికి సంబంధం లేదు. రైట్,
మధు అన్నారండి.
మధు
Good evening sir.
Good evening. ఏంటి మొత్తానికి ఒక ఐపీఎస్ అధికారులు ముగ్గురిని ఫస్ట్ టైం అనుకుంటా ఆంధ్రప్రదేశ్ Telangana హిస్టరీలో ఒక సస్పెన్షన్ అనేది ముగ్గురు ఐపీఎస్ అధికారులని ఇండియా లెవెల్లోనే ఫస్ట్ టైమా?
ఇండియా సార్, ఇది నేను చెప్పినట్టు ఇండియా లెవెల్లోనే ఒక ముగ్గురు ఐపీఎస్ అధికారులని సస్పెండ్ చేసినటువంటి ఫస్ట్ టైం అయితే ఇదే సార్. ఎక్కడా కూడా అంటే ఒకరు జరిగారు అంతే మాత్రమే తప్ప ఇలా ఒకేసారి ఒకే కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులని సస్పెండ్ చేసినటువంటి ఫస్ట్ టైం సార్ ఇండియా వ్యాప్తంగా.
ఓకే. ఓకే.
అయితే ఇంత ముందుగా సస్పెండ్ చేసినటువంటి ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో సార్, వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ సస్పెన్షన్ ఆర్డర్ ఏదైతే ఉందో సార్, అందులో కొన్ని నామ్స్ ఉన్నాయి సార్. కేవలం సస్పెండ్ మాత్రమే చేశాము, డీజీపీ ఆఫీస్కి రావద్దని ఎక్కడా చెప్పలేదు సార్. అంటే వాళ్ళు డీజీపీ ఆఫీస్కి వచ్చి అటెండ్ అవ్వాలి. అక్కడ సస్పెండ్ చేశారు కదా మేము ఇంట్లో కూర్చుంటాము, మేము ఎక్కడ విధులకు రామని కాదు. సస్పెండ్ అయినటువంటి అధికారులు డీజీపీ ఆఫీస్కి వచ్చి అటెండ్ అవ్వమని అందులో <clears throat> చాలా క్లియర్గా కూడా ఆదేశాలు ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా రాలేదు. 2 సంవత్సరాలు మాత్రమే ఇంకా ఏదైతే డ్యూటీ ఉందో సీతారామాంజనేయులు ఆయనకు వివరణ, మీ వివరణ ఏంటి, ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి మీ వర్షన్ ఏంటో రాసి ఇవ్వండి అని అడిగినా కానీ ఆ వివరణ రాలేదు. కానీ ముగ్గురులో ఒక ఐపీఎస్ ఆఫీసర్ మాత్రము లెటర్ రాసి ఇచ్చినట్టుగైతే సమాచారం ఉంది సార్. అంటే జరిగినటువంటి మొత్తం పరిణామం ఏదైతే ఉందో, ఎవరు చెబితే వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది అనే దానికి సంబంధించి పూర్తి స్థాయి ఒక నివేదికని ఆయన రాసిచ్చినట్టుగా అయితే సమాచారం ఉంది. మరి ఐపీఎస్ ఆఫీసర్ ఎవరు అనేది కూడా
అంటే